BRS పార్టీ భువనగిరి పార్లమెంటరీ నియోజకవర్గ సమావేశం.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు రామకృష్ణారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు మిత్రులు జగదీశ్వర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారికి, గౌరవ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, గౌరవ శాసన మండలి సభ్యులు మల్లేశమన్న గారికి, గౌరవనీయులు జడ్పీ చైర్మన్ సందీప్ గారు, మరి వేదిక మీద ఉన్న, మీరు పర్మిషన్ ఇస్తే పేర్లు తీసుకోకుండా స్టార్ట్ చేస్తా, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, సీనియర్ నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి, ముఖ్యంగా ఈ వేదిక ముందున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మా భువనగిరి జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, నేను ఈరోజు మీ మనందరం ఒక స్ఫూర్తితో ముందుకు కదలాల్సిన సందర్భం. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీని ఏ రకంగా అయితే లోక్సభలో మనం గెలిపించుకున్నామో, ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనందరం కూడా కట్టుగట్టి జట్టుగట్టి గట్టిగా పనిచేస్తే గులాబీ జెండాను ఖచ్చితంగా ఎగిరేసేటువంటి అవకాశం ఉంది. మనకు ఒక నలభై రోజులు టైం ఉంది. ఈ నలభై రోజులు మనం గట్టిగా కష్టపడి పనిచేస్తే తప్పకుండా భువనగిరి మనం సీటు గెలవగలుగుతాం. ఇవాళ ఒక విషయం ప్రజల క్లారిటీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఏ రకమైన హామీలు ఇచ్చింది? వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని, పదమూడు హామీలు అమలు చేస్తామని.